గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 13వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 13వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 5 కోట్ల 22 లక్షల 71 వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఉదాహరణకి JD Nagar main road, RTC colony మరియు ఎలక్ట్రిసిటీ కాలనీ ప్రాంతాల్లో పేవర్ బ్లాక్స్ వేయించాము. మంజు అపార్ట్మెంట్ రోడ్డు ప్రాంతంలో క్రాస్ రోడ్డు సిమెంట్ రోడ్లుగా వేయించాము. కృష్ణానగర్ మరియు లక్ష్మీ హాస్పిటల్ రోడ్డు ప్రాంతాలలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. న్యూ ఆర్టీసీ కాలనీ ప్రాంతంలో వాటర్ పైప్ లైన్స్ వేయించాము. విఎంసీ ఎలిమెంటరీ స్కూల్ను అభివృద్ధి చేశాము. నల్లూరి పాపయ్య వీధి నుండి ఎన్ఎస్ఎం స్కూల్ వరకు తారు రోడ్డు వేయించాము. శివశంకర్ నగర్ రోడ్డు ప్రాంతాలలో సిమెంట్ రోడ్లు వేయించాము. జేడీ నగర్ ప్రాంతంలో క్రాస్ రోడ్డు సిమెంట్ రోడ్లుగా వేయించాము. వల్లభనేని వారి వీధిని సిమెంట్ రోడ్లుగా వేయించాము. ఎలక్ట్రిసిటీ కాలనీలో 3 సిమెంట్ రోడ్లు మరియు అంగన్వాడీని అభివృద్ధి చేస్తున్నాము. తోటవారి వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పునరుద్ధరించాము. నియోజకవర్గ ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.